నేను ఒకటే చెప్పిన మా మంత్రివర్గ సహచరులకు మా అధికారులకు రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది లోపల కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులుగా చేసే విధంగా లక్ష్యం పెట్టుకోండి ఆ దిశగా పనిచేద్దాం ఆడబిడ్డ చేతులు రూపాయి ఉంటే వాళ్ళ పిల్లలకు ఉపయోగపడుతుంది వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది ఒక్క ఆడబిడ్డ ఆర్థికంగా నిలబడితే కుటుంబాన్ని మొత్తం నిలబడుతుంది అదే కోటి మంది ఆడబిడ్డలు ఆర్థికంగా నిలబడితే తెలంగాణ రాష్ట్రం ప్రపంచానికి ఆదర్శంగా మారి అత్యధిక రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని మన ఆడబిడ్డలు తీర్చిదిద్దడానికి అవకాశం ఉన్నది అందుకే ఇవాళ ఆడబిడ్డల్ని ఆర్థికంగా నిలబెట్టాలన్న ఆలోచన తోటి అన్ని ప్రణాళికలు చేస్తూ మనం ముందుకు వెళ్తున్నాం ఒక పక్కన రైతులకు గిట్టుబాటు ధర అందించడమే కాకుండా బోనసులు ఇచ్చి రైతులకు రైతు రుణ చేసి రైతులను ఆదుకున్నాం అదేవిధంగా విద్యార్థులు నిరుద్యోగ యువకులు ఆనాడు ప్రభుత్వంలో నోటిఫికేషన్ల కోసం నిరసనలు తెలిపి ధర్నాలు చేసి అంతకంటే వెనక్కి వెళ్తే తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉద్యమాలు చేసి పోరుబాట పట్టి అమరులై ఆనాడు ప్రాణాలు అర్పించే తెలంగాణ రాష్ట్రం తెస్తే ఉద్యోగ నోటిఫికేషన్లు ఆ ప్రభుత్వం ఇయ్యలేదు కానీ మనం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలోనే దాదాపుగా అరవై వేల ఉద్యోగ నియామకాలు ఇచ్చి దేశంలోనే మొదటి రాష్ట్రంగా ఉద్యోగ నియామకాలు అందించిన ప్రభుత్వ ఉద్యోగాలు అరవై వేలు ప్రైవేటు ఉద్యోగాలు లక్ష ఉద్యోగాలు ఈ మొత్తం పదహారు నెలల్లో లక్ష యాభై వేల ఉద్యోగాలు అందించి ఈ రోజు నిరుద్యోగులను ఆదుకున్నాం ఆనాటి ప్రభుత్వంలో నోటిఫికేషన్ల కోసం చిక్కర్పల్లిలో ధర్నాలు జరిగేది ఆనాటి ప్రభుత్వంలో ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలో ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇవ్వండి అని ఉద్యమాలు జరిగినాయి కానీ మన ప్రభుత్వంలో నోటిఫికేషన్లు ఇస్తుంటే మీద నోటిఫికేషన్లు ఇస్తే మాకు కష్టమవుతుంది నిదానంగా నోటిఫికేషన్లు ఇవ్వండి నోటిఫికేషన్లు కొన్ని తగ్గించండి అని చెప్పి ధర్నాలు చేసే పరిస్థితి వచ్చింది దేశంలో ఎక్కడ కూడా ఇస్తున్న నోటిఫికేషన్లను కొంత వాయిదా వేయమని ధర్నాలు జరగలే అంటే నిరుద్యోగ యువకుల పట్ల మాకున్న చిత్తశుద్ధి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి అదే విధంగా విద్యకు సంబంధించి అన్ని యూనివర్సిటీలలో పన్నెండు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు నియమించడమే కాదు ఖాళీలను భర్తీ చేసి పిల్లలకు నాణ్యమైన చదువు చెప్పించాలి పిల్లలు చదువుకున్నప్పుడే ఈ దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో ఉంది వాళ్లకు నాణ్యమైన విద్యను అందించండి అప్పుడే ఈ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా ఉంటుంది అని చెప్పి ఉద్యోగ నియామకాలు చేపట్టినం ఇవే కాదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వివిధ రెసిడెన్షియల్ స్కూల్ ఎక్కడ బిల్డింగ్ లేక చిన్న చిన్న రూముల్లో పోల్ట్రీ ఫార్ముల్లో నడుపుతుంటే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇరవై ఐదు ఎకరాల రెండు వందల కోట్ల రూపాయలతోని ప్రతి నియోజకవర్గంలో ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను అందించి పేదలకు విద్యను అందించాలి ఆ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దాలి అని ఇవాళ మన ప్రభుత్వం ప్రణాళిక బద్దంగా ముందుకు వెళ్తుంది మిత్రులారా ఇవాళ ఆలోచన చేయండి రైతులు కావచ్చు మహిళలు కావచ్చు విద్యార్థి నిరుద్యోగ యువకులు కావచ్చు ఈ రాష్ట్రానికి తీసుకొస్తున్న పెట్టుబడులు కావచ్చు పదహారు నెలల్లో మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి ప్రపంచ దిగ్గజ కంపెనీలను హైదరాబాద్ కు రప్పించి ఈ రోజు అభివృద్ధి పదం వైపు మనం నడిపిస్తున్నాం పోయిన సంవత్సరాన్ని మొత్తం లెక్క కట్టి కేంద్ర ప్రభుత్వం నిత్యవసర వస్తువులను నియంత్రించడంలో ఏ రాష్ట్రం విజయం సాధించింది అంటే కేంద్ర ప్రభుత్వమే ప్రకటించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిత్యవసర వస్తువులను నియంత్రించి పేదలకు అందుబాటులో తీసుకొచ్చింది నెంబర్ వన్ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని కేంద్ర ప్రభుత్వమే ఇచ్చింది కేంద్రంలో మన ప్రభుత్వం లేదు పరాయి ప్రభు పరాయి పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ఉన్నా మనల్ని అభినందించక తప్పలేదు శాంతి భద్రతలకు సంబంధించి దేశం మొత్తం అన్ని రాష్ట్రాలలో పోటీ పెడితే శాంతి భద్రతలు తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత మెరుగ్గా ఉన్నాయి నెంబర్ వన్ శాంతి భద్రతలను కాపాడిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ప్రకటించాల్సి వచ్చింది నిరుద్యోగ సమస్యను పరిష్కరించడంలో దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల పోటీ జరిగింది నిరుద్యోగ సమస్యని నిర్మూలించడంలో తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ అని కేంద్ర ప్రభుత్వమే నెంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా కేంద్ర ప్రభుత్వం ప్రకటించాల్సిన పరిస్థితి వచ్చింది అంటే ఏ రంగంలో అయినా ఇదే కాదు పన్నుల వసూళ్లలో రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో ఏ రాష్ట్రం అత్యధికంగా తన పన్నులను వసూలు చేసింది అని అంటే తెలంగాణ రాష్ట్రమే సొంతంగా పన్నుల సేకరణలో నెంబర్ వన్ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని ఇవాళ కేంద్ర ప్రభుత్వము ఇవాళ ప్రకటించి